ఎన్నో ఎన్నో ఓ ఓ ఏళ్ళు ఏళ్ళు
ఆహా. అబ్బా. ఆహా. ఏళ్ళ మొదళ్ళ చివర్లా.
కొసలు వ్యాపారం ఎక్కిరాట్లా.
ఆహా. ఆ.
అప్పీకి బదిలీ గురించి చూస్తున్నారు, అడిగితే తన పోతున్నారు.
అందుకనే
అందుకని కొట్టుకు తాళం వేసి మధ్యాహ్నం పూట ప్రాక్టీస్ పెట్టా.
ఆ. అబ్బా,
వర్షాలు కూడా తక్కువగా ఉన్నాయని
ఏమండి ఇది పడేయండి, ఈ స్మోకింగ్
అది పారేయండి
ఓన్ ఓన్ డబ్బులు పెట్టుకొని ఉన్నాను.
పడదు, ఆపేయండి.
పారేయండి.
ఏమండి వ్యాపారం ఏం చేశారు? సంగీతం మీద పడ్డారు
అసలు వ్యాపారం ఎక్కి రావట్లేదండి, అందుకని సంగీతం ప్రాక్టీస్ పెట్టా.
అందుకని ఏమేమి సంగీతాలు?
సత్యహరిశ్చంద్ర ప్రాక్టీస్ పెట్టా. కిరాయి కూడా బాగా ఇస్తారని అందుకని ఇక్కడి నుంచి మొదలు పెట్టా.
ఆహా, పోన్లే మంచిదే.
ఒక పద్యం వింటారుగా?
ఆ, ఆ.
వింటామండి మేము మేం మేము కాదు.
మీ జన్మ మీ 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 జన్మధన్యమే ఇది. అయ్యలారా,
ఆహా,
కాశీపుర పౌరులారా,
అది
ఈమె గుణగణములు చెప్పుచున్నాను, సావధానముగా ఆకర్ణింపుడు. గుణముల దొల్తి గుణముల దొల్తి కల్తుల మేల్బంతి పుణ్య పిల్తుల బోలు పునకోజబంతి కన్యుల తలకట్టుల యందు శ్యామంతియగు నాదు ఇల్లాలిని నాదు ఇల్లాలిని
బాగుంది బాగుంది.
పాడండి.
దయమాలి దాసిగా
అబ్బా
పాడండి.
అమ్ముకోదలచినాడ వాడవాడల చేరి రొక్కం ఇచ్చి చెల్వనుగొనుడు. ఓ వారణాసి పౌరవరుల మీరు ఆ
ఆపండి, నన్ను తీసుకొచ్చింది అమ్ముకోవడానికా?
అది కాదు, వ్యాపారం దెబ్బతింటే సంగీతం గుల్ల గుల్ల గుల్లగా మొదలుపెట్టి ఒకసారి ఏనండి.
ఆహా ఆహా,
ఏమండి
ఇంకా అయిపోలేదా?
బాగుంది.
అమ్మాయి కూడా
ఫ్లూట్ అంటే పోదండి.
ఫ్లూటా? ఫ్లూటు రెండు పని చేస్తున్నాయి, మూడు పని చేయట్లే. బెజ్జాలు మూడు రెండు పని చేస్తున్నాయి.
పర్లే, పలికిన కాడి.
ఏమండి అమ్మాయి కూడా భలే అందంగా.
చిచ్చి, మీ జమ్మడి పను పది రూపాయలు ఎవరు కానీ గాజులు ఇచ్చుకుని పెద్ద సరసాలు ఆడతాడు, సరసాలు.
చిత్ర, నీకు నేను ఎప్పుడు పెట్టలా?
అబ్బా ఏంటది?
ఏ ఏ ఛీ,
అదే పాల డబ్బులు చేతిలో పెట్టలే.
ఎప్పుడు ఇచ్చారు?
అమ్మకి టెన్ రూపీస్ ఇచ్చా,
అయితే నాకు హండ్రెడ్ ఇవ్వండి.
మంచిదే, దీనికి ఇవ్వాలి.
అమ్మకి టెన్, నీకు హండ్రెడ్. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏ ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
గాజులు వేయించుకుంటామండి.
ఎన్నిసార్లు వేయించుకుంటారు, ఎన్నిసార్లు పగల కొట్టుకుంటారు.
మీరు ఎన్నిసార్లు ఇచ్చారు?
చిత్ర, గాజులొద్దు కడియాలొద్దు కానీ తెల్లని ఉల్లిపొర లాంటి గ్లాస్కో లంగా కొనిపెడతావు. ఎండాకాలం ఎయిర్ కండిషన్ లేకుంటే ఎర్రి ముఖమా.
అబ్బా
రూపాయల వర్షం కురిపిస్తారే.
వర్షం ఏంది వర్షం, తుఫాన్,
అవునక్క.
కానివ్వండి.
తుప్పర, జల్లు, వాన, అల్పపీడనం వద్దు.
వానొద్దు వానొద్దు,
వానొద్దులేండి, వానొద్దు.
అవునా?
చిరుజల్లు చినుకురారాలి నదులుగా సాగి వరదలై పొంగి కడలిగా పొంగున ప్రేమ, నీ ప్రేమ, నీ పేరే నా ప్రేమ.
ఏదోటి.
నదివి నీవు కడలి నేను మరచిపోబోకు. చినుకురారాలి నదులుగా సాగి వరదలై పొంగి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. లా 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 లా. ఏది ఏంటి?
సెంటర్ చూసి పొడుస్తామున్నా వ్యవహారం.
ఏంటి ఎందుకా?
ఏ ఆ
అది కాదండి, ఇంతసేపు పని చేస్తే ఒకసారి నా కాలు అటు పైకి లేపిందా?
అబ్బా
అది కాదండి, కాలు కాలు అటు పైకి లేపిందా?
ఆహా,
ఏ కాలు పైకి లేపడం ఎందుకు?
అదేనండి, అదే ఆడేటప్పుడు పైకి లేపుతుందా?
ఏ ఇందాక పాము డ్యాన్స్ ఆడినప్పుడు లేపింది నువ్వు చూడలా.
అదే అది అది కాదండి.
అమ్మని పిలవనా లేపుద్ది? అమ్మా
వదిలే, మేము రెండు కాళ్ళు లేపుతుంది అనవసరం. నీ నీ వల్ల ఇదే కాదా?
అవును, డబ్బులు
ఇదిగో కాకపోతే ఇదిగో
రూపాయల వర్షం కురిపించండి.
ఉండి
ఉండండి, ఉండండి, అవతల వ్యాపారం దెబ్బతింటుంది.
అవును
బాగా వేయండి
అవును, వేసేది నేను.
మీరే.
మరి నువ్వు నువ్వు డైరెక్షన్ ఇస్తావేంది వ్యవహారం?
వద్దులే వద్దులే, మీరే వేయండి.
ఇదిగో ఏక్ రూపీస్ అంగల ఉద్దన పాల సతుకు, ఇక బతుకుపోండి.
అబ్బా ఆహా ఆహా ఆహా,
చాలే, ఈ మాత్రం
ఏంటి ఇంతేనా?
ఇంతేనండి, ఇంకా ఉండలా?
దానికేనా? ఎక్కడా ఎక్కడా
ఏ జేబులో పెట్టాను?
ఒక జేబులో పెట్టుకుని రా.
ఏమండి?
ఒక జేబులో పెట్టుకుని బస్సు ఎక్కుతుంటే ఏమైంది?
ఏమైంది
ఈ మూట అనుకొని ఆ మూట కొట్టారు.
బాబోయ్
బాబాయ్? చిచి.
ఉండండి, ఇదిగో eleven forty nine ninety nine వంద
అబ్బా ninety nine అబ్బా
తమరి బొంద
ఏరుకోండి, తినండి,
వంద.
ఏమా ఏంటి తినే సొమ్ము?
తినండి, నా సొమ్ము తింటారు, తినండి. మీ కూడు కుక్కలు కూడా తినవసరం, మీకు ఇబ్బంది లేదు, తినండి.
ఏమండి శెట్టి గారు, శ్రీ మహాలక్ష్మిని కాళ్ళ కిందేసి తొక్కేస్తే చివరి ఆఖరి దశలో కోదండరామస్వామి గుడి ముందర కూర్చుని అట్లోయ్ పెసరట్లు అట్లోయ్ మినపట్లు అట్లోయ్ పెసరట్లు అట్లోయ్ మినపట్లు అని
ఏ ఏరుకోండి, తినండి.
అది
అట్లు అమ్ముకుంటారు తెలుసా?
మీరే.
ఏంది మొహం బిక్కమొహం వేసుకుని చూస్తావేంటి? అంతే.
పెసరట్లు అమ్ముకుంటాము, పెసరట్లు అమ్ముకుంటాము, ఇండియాకి ప్రెసిడెంట్ అవుతాము.
అవును. నమస్కారం అండి ప్రెసిడెంట్ గారు.
మా బాబాయ్ మా బాబాయ్ మా రోసి బాబాయ్ రెండు రాష్ట్రాల గవర్నర్ చేసి మొన్న ఇంటికి వచ్చాడు.
నమస్తే. అబ్బా,
సరే సరేలే, నువ్వు తీసి
ఇంతమంది ఉండగా మనం మన అడుక్కొని ఇస్తారా?
వద్దులే, చేతికి తీసి చేతికి
ఆ డబ్బులు అక్షతలు పెట్టండి.
ఉండండి, తీయొద్దు, ఏ వేసేటప్పుడు చెప్పొద్దు, కింద ఇవ్వకండి, తీసి చేతిలో పెట్టండి చెప్పొద్దు.
ఏమని? అబ్బా మేము వెయ్యి అంటే వేసేస్తారా?
ఏమి వేసామో వేసాం, ఇక తీసే పనే లేదు.
అమ్మా మమ్మీ రా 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 రా.
రావే మమ్మీ,
ఎందుకు అమ్మ, ఎందుకు తీద్దాం అనుకుంటున్నా?
మీరు తీస్తారండి, మరి తీయండి.
అసలు ఈ వేయటం ఎందుకు, ఈ తీయటం ఎందుకు? అసలు మిమ్మల్ని అనుకోలేదు, వాడు ఎదురైనప్పుడే అనుకున్న ఏదో
ఆనందం ఆనందం.
ఎవడాడు పండుగాడు?
జరుగుద్దని. వాడాడు తిరుగుతున్నాడు చెట్లు. ఉండండి, ఏ ఏ ఏమైంది నీకు?
బావగారండి మీకే బరస్ట్. చీ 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 చీ, మీకే.
ఎవరికి బరస్ట్ అయింది? మాకు బరస్ట్ అయితే చాట ముక్క అయితే కవరప్ అవుద్ది, మీకు బరస్ట్ అయితే చాట అప్పుకుపోతే చాట గింజలు కూడా పుట్టవు.
మాకు చాలా విశాలంగా ఉంటుందండి.
వైశాల్యం ఎక్కువ కాదు.
ఆహా,
ఉండండి,
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన నాయన నాయన.
అబ్బా మళ్ళీ వేసింది నాలుగు తీసి జేబులో వేసుకుంటున్నాడే.
అది ఆయన వంగి తీసిందిలే.
అయితే
అయితే ఏమి
అవును, ఊరికెవరు వంగుతారు, ఊరికెవరు తీస్తారు. అదే
ఎక్కడ వేసా? ఇది మా ఇల్లు, ఇక్కడ మా ఏదైనా అది మా సొంతం. సరే కానీ మొన్న వచ్చినప్పుడు చెప్పావుగా కంచిపట్టు చీరలు తెస్తానన్నారేవి?
నాకు లంగాలేవి ఎక్కడా?
మా అమ్మకు దుప్పట్లేవి?
ఉన్నాయిగా.
ఎయ్యి
అయ్యో
అవి కాదండి, ఏసీ లంగాలు తెస్తానన్నారు
అన్నారుగా.
ఏసీ లంగాల చిత్ర,
దానికి. ఆ
ఓయ్
నీ నీతో నేనేం చెప్పలా?
ఏం చెప్పారు?
కొట్టుకు తాళం వేసామని, మందుల కోసం తిరుగుతున్నామని, మయ్య సావు బతుకుల్లో ఉన్నాడని.
అబ్బాయి ఎప్పుడు చెప్పారు? చెప్పలేదుగా.
చిత్ర ఏమే నిజమా?
లేదక్క, అన్నీ అబద్ధాలు ఆడుతున్నారు.
భలే అది కాదండి, మయ్య సావు బతుకుల్లో ఉన్నాడని చెప్పిల్లా?
చాలా ఊరుకోండి. చెప్పలా? ఆహా, పొద్దునే కదా అమ్మ నేను అక్క గుడికి వెళ్ళాం. బావగారండి, మీ నాన్నగారు మా అమ్మగారు ఒక గంట గుస్సా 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 గుస్సా.
అది కాదండి, మయ్య మయ్యకి కొద్దిగా హుషారుగా ఉంటే గుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొద్దాం అనుకున్నాడు.
వద్దులే.
ప్రతిష్ట జరుగుతుంటే మయ్య గుడి దగ్గరికి వెళ్ళి మెమ్మ గుడి అనుకుందంట.
అవును, ఏం చేస్తుంది మా అమ్మ?
ఏం పూజ చేస్తున్నా పూలు కోసం ఉంటుందా మాకేమి తెలుసు. మయ్య చూసి మయ్యను చూసి మెమ్మంట అందంట.
ఏంది ఈగలు తోలుకుంటుందా మా అమ్మ?
లేదు లేదు లేదు, ఆయన చెప్పడం తప్పు.
అనేసరికి ఈ ఈ మయ్య ఈ మయ్య చచ్చినోడు ఊరుకున్నాడా? వీళ్ళిద్దరు కలిసి గుడి అనక గుసా గుసా గుస. ఈ గుసగుసలు ఏం జరిగిందో మెమ్మేం చేసిందో మయ్య అంట బిళ్ళ బీటుగా ఇరగ తీసుకొని పడ్డాడంట.
అయ్యో ఇప్పుడు ఎలా?
పూజారి గారు కబురు చేసి, రంగేశ్వరంలో ఆయన కబురు చేసి, సుబ్బారావు మే పని అయిపోయింది, నలుగురిని తీసుకొని రా అన్నాడు.
అయ్యో అమ్మో
అవ్వా,
సంతోషంగా తీసుకొని వచ్చా.
నవ్వుతున్నారేంటక్క మీరు? నవ్వుతున్నారేంటి?
అది తీసుకొచ్చి కడప ఆసుపత్రిలో చేర్పించా.
అయి మీ నాన్నగారికి బాగోపోతే నవ్వు.
బాగుందా? రిమ్స్లో చేర్పించు, బాగా చూస్తున్నారు. రిమ్స్ రిమ్స్.
ఇంకా ఇంకా దేళ్ళ ఉదయం చేర్చేటప్పుడు పైలేరియా అన్నారు, మధ్యాహ్నం వచ్చేటప్పుడు మలేరియా అన్నారు.
అమ్మా
అమ్మా ఏంది?
ఇప్పుడు చెప్పారు అసలు విషయం. మయ్యకంట ఆ రాముల వారి దయ వల్ల గనేరియా ఫీవర్ అంట.
అక్క, ఏ మలేరియా కానీ వెళ్ళిపోతా
వామ్మో అది గనేరియానో కరోనా వచ్చి చచ్చిందో బాబు. నువ్వు
అట్టాంటి జబ్బులు రావడానికి మేమంతా అద్దు పద్దు లేకుండా తిరగల. మేమంతా అద్దు పద్దు లేకుండా తిరగల.
ఏమో ఏమో ఎవరికి తెలుసు.
ఏమండి
యా ఇప్పుడు ఎలా ఉంది? బాగానే ఉందా? బాగానే ఉందిగా.
ఇప్పుడు పర్వాలేదు నేను తమ దయ వల్ల, తమ అమ్మగారి దయ వల్ల మా అయ్యకే ఆవేశం తగ్గి గురక ఎక్కువైంది.
మొండి గురకెక్కువ చచ్చిపోతారండి, చచ్చిపోతాడు,
అదే పైకి కిందికి పైకి కిందికి పైకి కిందికి అయితే పోలా.
చచ్చిపో పోలేదా?
సచ్చాడు సచ్చాడన్నా సంతోషంగా లోపల పోయా, బతికాడు బతికాడని మళ్ళీ నీకు వచ్చా. ఏం చేయాలి అసలు?
ఆహా,
ఏమండి ఏమండి ఎన్ని రో ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు?
ఏమండి ఏమండి అవును కదా, అవును.
ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
ఎప్పుడు పెట్టా?
ఎన్ని బొరుగులు ప్యాకెట్లు తెచ్చి అమ్మాయికి ఇచ్చాను?
చాలా ఇచ్చారు ఇచ్చారు.
అది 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 కాదండి, ఎన్ని ఎన్ని స్వీట్లు ప్యాకెట్లు తెచ్చి అమ్మాయికి ఇచ్చాను?
అయ్యా నవల్లాగా సచ్చా చాలా. ఏ చేవలు పట్టేస్తాయి స్వీట్లు
ఆలోచించిన ధర్మం. ఏమండి, యాపిల్ కాయలు కూడా తెచ్చిచ్చా అమ్మాయికి.
అబ్బా
నేను ఇచ్చా ఇందాకడ.
అది కాదండి, అది కాదండి, అమ్మాయి జామకాయలు యాపిల్ కాయలు ఫలాలు ఫలాలు తెచ్చేస్తే అమ్మాయి తిన్నది.
తిన్నదా
అది అది కాదండి, ఈరోజు మాత్రం నన్ను ఊరకు పంపించబాకండి.
కదా?
నన్ను నన్ను ఏదో ఒకటి చేసి
అక్క
ఓ అది కాదు, నేను చేసేది ఏంది, నువ్వు చేసేది అంటే నువ్వు చేద్దామనే, నువ్వు చేసేది కాదు లేపో, నీ వల్ల
మీరు చేయమన్నారని. డబ్బులు
మీరే కదా.
కాదు.
డబ్బులు ఇండి వెళ్ళిపోతా.
అసలు ఏ వ్యాపారంలో లేదు కదే ఈ వ్యవహారం అసలు. ఉండండి, ఎందుకులే మిమ్మల్ని అనుకోవటం ఎందుకు.
వద్దులే వద్దులే చిల్లర పడ్డాయి అవి ఇచ్చిన వాళ్ళు.
అయ్యో అయ్యయ్యో,
ఇదిగో తినుపో తినుపో, నీకు ఇబ్బంది లేదు. ఎవరున్నా వస్తే ఇంట్లో ఎవరు లేరని చెప్పు.
చెప్పద్దు చెప్పద్దు.
ఏమండి ఏమండి అది కాదండి, ఎంత సొమ్ము ఖర్చు పెట్టాను ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
ఏమండి
నన్ను మాత్రం ఊరకు పంపించబాకండి, నన్ను ఏదో ఒకటి చేసి పంపించండి.
ఏమండి అడిగారుగా, అడిగావు, ఖచ్చితంగా చేసే పంపిస్తా.
అవునండి,
శరాబీ కళ్ళతో నిన్ను దోచుకోనా,
ఇది
నశీలి కురులలో నిన్ను దాచుకోనా, ఓ మత్తైన నారాజా, నా మనసే నీది, ఆజా లేజా.
అయిపోయింది మన పని.
బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటాను. బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంట ఉంటాను. బంగారు గువ్వను నేను.
చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ మీ అమ్మమ్మ ఉండేది మధ్య మధ్యలో తలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారా అంటది. వయస్యాసుకు రాదు, వస్తే ఊరకపోదు. ఆచార్య గారి కొలువులే గడ్డపార పెట్టి ఎర్రగా కాల్చి గిలకల కాడి నుంచి మెడదాకా లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాతలు పెట్టి సమ్ముతాం ఉండేమో.